హాయ్ ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఇప్పుడే కొంచెం కొంచెం బాగుంది మా పరిస్థితి అయితేనే. ఇప్పటి వరకు కొంచెం మా అత్తయ్య గారికి హెల్త్ ప్రాబ్లం వల్ల అంత ఎక్కువ బాగున్నట్లు అనిపించలేదు. ఇప్పుడు బాగా రికవర్ అయ్యారు, కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఈ చలికి అందరికీ ఒకటే ఇబ్బంది అండి, బాగా ఆయాసం కింద వచ్చేస్తుంది మంచు వల్ల. చిన్నపిల్లలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా కొంచెం జాగ్రత్తగా ఉండడం బాగా మంచిది. నేను ఈరోజు అయితే వేడివేడిగా ఆనియన్ బజ్జీ వేసుకోవాలని ట్రై చేశానండి. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. బజ్జీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం కొంచెం పాడైపోద్దాం అనుకున్నాం, కానీ పర్లేదు, చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ టైం కూడా ఇలా ట్రై చేయాలనుకుంటున్నాను. ఈ మంచు, ఈ చల్లగాలి అయితే చాలా డేంజర్గా ఉన్నాయండి. అవసరం అయితే తప్ప బయటకు రాకుండా ఉండడమే చాలా మంచిది. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు, ఆస్తమా ఉన్న వాళ్ళు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిది. మేము కొంచెం రికవరీ అయ్యింది కనుక కొంచెం బాగానే ఉన్నారు. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye bye.